అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. చివరకు ప్రజల్ని సైతం విరాళాలు అడుక్కునే పరిస్థితికి దిగజారింది. అప్పుల కోసం అంతర్జాతీయ సంస్థలను అర్థిస్తోంది. ప్రపంచ బ్యాంకుకు ట్యాగ్ చేయాలంటూ పాక్ పౌరులకు ప్రభుత్వం విజ్ఞప్తులు చేసే పరిస్థితి నెలకొంది. అయితే ట్వీట్ వైరల్ గా మారడంతో పాక్ ఆర్థిక శాఖ యూటర్న్ తీసుకుంది. తమ ట్విట్టర్ అకౌంట్ హ్యాక్ అయిందంటూ బుకాయిస్తోంది. పాకిస్తాన్ స్పందన చూశాక తదుపరి చర్యకు దిగాలని భారత్ భావిస్తోంది. ఇటు అంతర్జాతీయంగా కూడా భారత్కు మద్దతు లభిస్తోంది. యూరోపియన్ దేశాలతో భారత్ సంప్రదింపులు జరిపింది. ఆయుధాల కొనుగోలుపై చర్చలు జరిపింది. కేంద్ర విదేశాంగ మంత్రి S Jaishankar U K foreign minister David లామీతో చర్చలు జరిపారు. ఉగ్రవాదాన్ని పాక్ పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కు నిధులు ఇవ్వడంపై ఆందోళన వ్యక్తం చేశారు. దౌత్యపరంగా పాక్ను ఎదుర్కోవడానికి భారత్ అన్ని యత్నాలు చేస్తోంది. ఇప్పటికే ఆపరేషన్ సింధూర్ పై అమెరికా సహా మిత్ర దేశాలకు తాజా పరిస్థితిని వివరించింది.
जहां तक I am F bail out का सवाल है, आपको ज्ञान होगा कि I am F की आज मीटिंग हो रही है। हम वहां पे अपना पक्ष रखेंगे और जो हमारा मत है इन चीज़ों को लेके वहाँ पे साझा करेंगे दूसरे मेंबर्स के साथ। ये बोर्ड पे निर्भर है कि वहाँ पे क्या निर्णय होता है। और जहाँ तक जो कार्रवाई हुई है उसका जवाब देने का जो आपने जो प्रश्न उठाया है, जो आज ब्रीफिंग हुई है, जो आपको सूचना मिली है, मैंने भी कहा है कि जो आज आज सवेरे तड़के सवेरे जो गतिविधियां हुई, भारत ने उनका एक जिम्मेदाराना पूर्ण तरीके से और एक पर्याप्त तरीके से उसका जवाब दे दिया है।
అటు భారత్ పాకిస్తాన్ ఘర్షణలపై అమెరికా ఉపాధ్యక్షుడు జెడి వాన్స్ స్పందించారు. యుద్ధం మధ్యలో తాము కలగజేసుకోమన్నారు. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పరిస్థితులు చక్కబడాలని ఆశించారు. రెండు దేశాలను యుద్ధం ఆపమనే స్థితిలో అమెరికా లేదని స్పష్టం చేశారు. ఇక చైనా కూడా ఇలానే స్పందించింది. రెండు దేశాల మధ్య పరిణామాలు తమను టెన్షన్ పెడుతోందని ఆందోళన వ్యక్తం చేసింది. టెర్రరిజం ఏ రూపంలో ఉన్నా వ్యతిరేకిస్తామని స్పష్టం చేసింది. పొరుగు దేశాలైన భారత్, పాకిస్తాన్ అంతర్జాతీయ చట్టాల్ని పాటించాలని రిక్వెస్ట్ చేసింది. మరోవైపు పహల్గాం ఉగ్రదాడికి ప్రతిగా సింధు జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేస్తూ భారత్ ఇటీవల కఠిన నిర్ణయం తీసుకుంది. దీనిపై ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడు అజయ్ బంగా తొలిసారిగా స్పందించారు. ఈ ఒప్పందంపై వరల్డ్ బ్యాంక్ జోక్యం చేసుకుంటుందన్న ఊహాగానాల్ని ఆయన కొట్టిపారేశారు.
వరల్డ్ బ్యాంక్ పాత్ర కేవలం ఒక సహాయకుడిగానే ఉంటుందని తెలిపారు. దాంతో పాకిస్తాన్కు మద్దతిచ్చేది లేదని తేల్చి చెప్పారు. పాకిస్తాన్ నిజ స్వరూపం మరోసారి బయటపడింది. ఉగ్రవాదులు తమ ప్రాంతాల్లోనే శిక్షణ తీసుకుంటారంటూ పాక్ యువకుడు మీడియాకు చెప్పిన వీడియో వైరల్ అయింది.
उनको पता है यहाँ से ट्रेनिंगें होती हैं, यहाँ से सब कुछ होता है, वो जो मुजाहिद वगैरह तैयार होते हैं, तो उन्होंने इसको निशाना बना के रखा हुआ था। फिर उन्होंने ना बच्चों को छुट्टियाँ दे दी पहले ही कि कोई पता।